Welcome to AK1TV NEWS. ప్రజల భాగస్వామ్యంతో ప్రకృతి వ్యవసాయం,ఏఓ హేమలత. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అమ్మకం,ఏఓ హేమలత. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల మండలంలో రైతు సేవా కేంద్రాలలో ప్రజలు భాగస్వామ్యంతో ప్రకృతి వ్యవసాయం గురించి రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు.ఈ సందర్భంగా ఏఓ హేమలత మాట్లాడుతూ, పకృతి వ్యవసాయం ప్రతి ఒక్కరూ ఇంటి ముందర, ఖాళీ స్థలంలో పకృతి వ్యవసాయ ఉత్పత్తులు పండించు కోవచ్చు అని తెలిపారు. ఆకు కూరలు, కోతి మీర, టామట, క్యారెట్,చిక్కుడు కాయ,వంకాయ, మిరప పంటలు మరియు మెదలగు పంటలు పండించు కోవచ్చు అని తెలిపారు.ఈ పంటలకు ఎలాంటి మందులు అవసరం లేదు. అలాగే రైతులు కూడా వ్యవసాయ భూముల్లో పకృతి వ్యవసాయ ఉత్పత్తులు పండించు కోవచ్చు అని తెలిపారు.ఈ పంటలు పండించుకోవడానికి రైతులు, ప్రజలకు సలహాలు, సూచనలు ఇస్తామని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులు సత్యనారాయణ, సిఆర్పీలు మల్లికార్జున, రాముడు, సచివాలయం సిబ్బంది షఫీ, మహేంద్ర, రంగన్న మరియు సిబ్బంది పాల్గొంది.